హ్మ్.
ఈ రోజు వీళ్ళు చిన్న పొద్దున్న లేస్తే వీళ్ళు శ్రీరామచంద్రుడు, రాముడు, దేవుడు అంటుంటారు.
అంటే ఎంతసేపు భక్తి చుట్టూ.
కానీ భద్రాచలం అనేది దక్షిణ అయోధ్య అని చెప్తారు.
అవును.
కానీ భద్రాచలానికి రైలు వెళ్ళాలంటే కేవలం 17 కిలోమీటర్లు ఎక్స్టెన్షన్ చేస్తే సరిపోతుంది.
అవును.
పాల్వంచ దగ్గర పాండురంగాపురం నుంచి రైలు ఎక్స్టెన్షన్ చేస్తే భద్రాచలం గోదావరి ఒడ్డు అవతల భాగానికి వస్తుంది, యువతల భాగానికి.
అవును.
చివరికి ఆ రైల్వే లైన్ కూడా వేయటం లేదు. అంటే 17 కిలోమీటర్ల రైల్వే లైన్ వేస్తే ఒక ప్రముఖ పుణ్యక్షేత్రానికి రైలు సౌకర్యం వస్తుంది, వెళ్ళటానికి పోవటానికి అనుకూలంగా ఉంటుంది, దేశానికి కనెక్టివిటీ ఇవ్వచ్చు.
అవును.
కానీ 11 సంవత్సరాల కాలంలో 17 కిలోమీటర్ల రైల్వే లైన్ కూడా వేయలేకపోయారు.
మళ్ళా పైగా మాటలు మీదికెళ్ళి రాముడు అని చెప్పేసి.
మళ్ళీ రాముడి పేరు చెప్పుకుని ఓట్లు అడుగుతారు, రాముడి పేరు చెప్పుకుని రాజకీయం చేస్తారు, రాముడి పేరు చెప్పుకుని అధికారంలోకి వస్తారు, అధికారంలో కొనసాగుతారు.
అవును.
కానీ ఈరోజు భద్రాచలానికి వీళ్ళు ఈ ప్రాంతం వీళ్ళు ఈ బడ్జెట్ లో చేసింది ఏమీ లేదు.
ఓకే.
అట్లా చూసుకుంటే కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అనేది చాలా కాలంగా పెండింగ్ లో ఉంది.
అవును.
అది వస్తే అక్కడ ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
అవును.
అలాగే బయ్యారంలో మన దగ్గర చాలా ఇనుము ఐరన్ ఓర్ ఉంది.
అవును.
ఇక్కడ ఐరన్ ఓర్ ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పి చాలా కాలం నుంచి నడుస్తా ఉంది. అది విభజన హామీలలో కూడా అది ఉంది.
ఓకే. హ్మ్.
బయ్యారంది కూడా లేదు. ఆదిలాబాద్ లో సిమెంట్ ఫ్యాక్టరీ అనేది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, అది మూతబడింది. దాన్ని కావాలని చెప్పి బీజేపీ వాళ్ళ హయాంలోనే 1998లో అప్పట్లో మూతబడింది.
ఓకే. ఓకే.
అది వస్తే ఆ ప్రాంతం యొక్క రూపురేఖలన్నీ మారేదానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లనే ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు వచ్చేటువంటిది ఒక రైల్వే లైన్ ఉంది.
ఓకే.
అది చాలా షార్ట్ కట్ రూట్, ఇప్పుడు మహారాష్ట్ర నుంచి వస్తుంది.
ఓకే.
ఆ రైల్వే లైన్ కి సంబంధించి కూడా వాళ్ళు అడుగుతా ఉన్నారు.
హ్మ్.
ఇట్లా చూసుకుంటా పోతే ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి విమానాశ్రయాలు కేంద్రం వేయాల్సినటువంటి అవసరం ఉంది.